Bigg Boss Bigg Boss Bigg Boss ఇప్పటికి 7 సీజన్లు పూర్తయి 8వ సీజన్లోకి ఈ నెలలోనో నెక్స్ట్ మంత్ అది మొదలు పెట్టబోతున్నారు. సో 2017లో జూనియర్ ఎన్టీఆర్ మొదలుపెట్టాడు, రెండో సీజన్లో నాని, మూడో సీజన్ నుంచి కింగ్ నాగార్జున దాన్ని హోస్ట్ చేస్తూ ఉన్నాడు. రోజు లక్షల కోట్ల మంది బిగ్ బాస్ని చూస్తున్నారు. బహుశా చూసేవాళ్ళు మీరు కూడా ఉండుంటారు. ఈ Big Boss అనేది రెండో ప్రపంచ యుద్ధంలో మొదలైందనే విషయం మీకు తెలుసా? Big Boss మూలం రెండో ప్రపంచ యుద్ధంలో ఉంది. దాని వెనక చాలా సైకలాజికల్ స్టడీస్ ఉన్నాయి. వాటి గురించి పూర్తిగా తెలుసుకోవడం కోసం ఈ వీడియో పూర్తిగా చివరి వరకు చూడండి. ఇప్పటి వరకు ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Hi, hello, welcome to my channel Psy Talks. నేను మీ Psychologist Vishesh. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం మీ అందరికీ చాలా ఆసక్తికరమైంది, లక్షల కోట్ల మంది చూసేది Big Boss. బిగ్ బాస్కి Psychology కి ఏం సంబంధం అయ్యా? అసలు దాని గురించి ఎందుకు మాట్లాడతావు నువ్వు? అదొక చెత్త షో, పరమ చెత్త షో, దాని గురించి అసలు Psychologist మాట్లాడడం ఏంటి అని చెప్పేసి మీలో చాలామంది అనుకోవచ్చు, తిట్టుకుంటూ కూడా ఉండొచ్చు ఇప్పటికే. కానీ బిగ్ బాస్కి మూలం Psychology లో ఉంది అనే విషయం కనుక మీరు తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఇంకా బిగ్ బాస్కి మూలం రెండో ప్రపంచ యుద్ధంలో ఉంది. రెండో ప్రపంచ యుద్ధానికి బిగ్ బాస్కి ఏంటి సంబంధం అంటే, రెండో ప్రపంచ యుద్ధం ఎక్కడ జరిగింది? జర్మనీ అలయన్స్కి మిగతా అలయన్స్కి మధ్య జరిగింది. అప్పుడు జర్మనీలో అడాల్ఫ్ హెచ్మన్ అనే మిలిటరీ అధికారి హిట్లర్ ఆదేశాల మేరకు కొన్ని లక్షల మంది జ్యూస్ని చంపేశాడు. అడాల్ఫ్ హెచ్మన్ 2 లక్షల మంది జ్యూస్ని. ఆ తర్వాత యుద్ధం ముగిసిన తర్వాత యుద్ధ ఖైదీగా అతన్ని పట్టుకున్నారు. పట్టుకొని విచారించారు. విచారించినప్పుడు నేను నా పై అధికారి ఇచ్చిన ఆదేశాలను పాటించానే తప్ప నేను ఎలాంటి తప్పు చేయలేదు. అధికారి ఆదేశాలను పాటించడం నా ఉద్యోగ ధర్మం, నా ధర్మం నేను నెరవేర్చాను అని చెప్పాడు. షాకింగ్గా ఉంది కదా. అక్కడ జడ్జిలు కూడా షాక్ అయ్యారు. ఇదేంటంటే వాడు చంపేయమంటే చంపేస్తావా అంటే, కింద అధికారికి నేను ఆ పని చేయాల్సిందే, తప్పదు తప్పదు. అదే నాకు మిలిటరీ నాకు అదే నేర్పారు, అధికారి చెప్పింది పాటించాలని నేర్పారు. అలాగే నా పై అధికారి చెప్పింది నేను పాటించాను తప్ప ఇందులో నేను ఎలాంటి తప్పు చేయలేదని చాలా గట్టిగా అతను వాదించాడు. అతను శిక్ష పడింది, అది వేరే విషయం. అయితే ఈ ఆర్గ్యుమెంటు ఏల్ యూనివర్సిటీలో ఉన్న మిల్గ్రామ్ అనే Psychology ప్రొఫెసర్ చాలా బాగా నచ్చింది. ఏంటిది అంటే, అధికారి ఏం చెప్తే అది చేస్తారా అంటే హ్యూమన్ సైకి అనేది ఎలా పనిచేస్తుంది అని ఆయన 1961లో ఒబీడియన్స్ విధేయత అనే అంశం పైన ఒక స్టడీ చేశాడు. ఎలక్ట్రికల్ షాక్, వ్యక్తులకి ఎలక్ట్రికల్ షాక్ ఇవ్వటం.
అది కొంచెం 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 ఇంటెన్సిటీ పెంచుకుంటూ వెళ్ళడం. ఆ స్టడీలో ఏం తెలిసిందంటే, అథారిటీ ఫిగర్ కనుక చెప్తే, అంటే ఎవరైతే అధికారంలో ఉన్నారో, ఎవరినైతే నువ్వు గౌరవిస్తావో, ఎవరినైతే నువ్వు ప్రేమిస్తావో, ఎవరి ఆజ్ఞలైతే నువ్వు అంగీకరిస్తావో, అనుసరిస్తావో, వాళ్ళు చెప్తే ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అవుతారని, ఎక్కువ షాక్ తీసుకుంటారని ఆ స్టడీలో తెలిసింది. అధికారంలో ఉన్న వ్యక్తి చెప్తే సులువుగా ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. అది ఈ ఒబీడియన్స్ పైన చేసిన స్టడీ. అలాగే హిట్లర్ చెప్పాడు, అతను హెచ్మెన్ పాటించాడు. అదే ఆ సినిమాలో ఉంటుంది చూడండి.
దేవుడు శాసించాడు, అరుణాచలం పాటిస్తాడు.
సో అంటే అధికారంలో ఉన్న వ్యక్తి చెప్తే దానికి ఒబీడియన్స్ ఉన్నవాళ్ళు దాన్ని తూచా తప్పకుండా పాటిస్తారు అని ఆ స్టడీ చెప్పింది. ఇప్పుడు కూడా మనం అలాంటి వాళ్ళు మన చుట్టూ చాలామందిని చూస్తూనే ఉంటాం. ఆ తరువాత మళ్ళీ 1971లో స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ చెందిన ఫిలిప్ జింబార్డో అనే Psychology ప్రొఫెసర్ మరో ప్రయోగం చేశాడు. ఆయన ఒక సోషల్ ఎక్స్పెరిమెంట్ చేశాడు. ఇప్పుడు Big Boss హౌస్ లాంటిదే ఒక కృత్రిమంగా ఒక జైలుని క్రియేట్ చేశాడు. కృత్రిమంగా ఒక జైలు క్రియేట్ చేశాడు. ఆ జైల్లో ఖైదీలు, గార్డులు ఇద్దరు ఉంటారు. ఇద్దరు పార్టిసిపెంట్సే. వాళ్ళు ఎవరు నిజమైన ఖైదీలు కాదు, గార్డులు కూడా నిజమైన గార్డులు కాదు. మామూలుగా ఆ స్టడీలో పాల్గొనడానికి ఇష్టమైన వాలంటీర్ని ఆహ్వానించి అందులో కొందరిని ఖైదీలుగాను కొందరిని గార్డులుగాను యాక్ట్ చేయమన్నాడు. కృత్రిమ వాతావరణం. కొన్నాళ్లకు అందులో ఖైదీలుగా ఉన్నవాళ్ళు పూర్తిగా ప్యాసివ్గా, పూర్తిగా డిప్రెసివ్గా, పూర్తిగా అసలు ఏమాత్రం యాక్టివిటీ లేకుండా గార్డులు అజమాయిష్ చలాయిస్తూ ఉంటే, గార్డులు బూతులు తిడుతూ ఉంటే, గార్డులు అధికారం చలాయిస్తూ ఉంటే దురుసుగా ప్రవర్తిస్తుంటే దాన్ని యాక్సెప్ట్ చేసేలాగా మారిపోయారు. అంటే ఒక వాతావరణంలో మనం ఉన్నప్పుడు అది నిజమైన వాతావరణమైనా కృత్రిమ వాతావరణమైనా కానీ ఆ వాతావరణంలో మనం పాటించే పాత్రను బట్టి మన స్వభావం మారిపోతుందనే విషయాన్ని ఆయన ఆ స్టడీ ద్వారా తెలుసుకున్నాడు. ఆ తరువాత జార్జ్ ఆర్వెల్ రాసిన 1984 అనే ఇన్స్పిరేషన్తో 1999లో ఈ బిగ్ బ్రదర్ మొదలైంది. నిజానికి అన్ని దేశాలు ఇది బిగ్ బ్రదర్గానే ఉంది, ఇండియాలో మాత్రమే ఇది బిగ్ బాస్గా మారింది. ఇది జార్జ్ ఆర్వెల్ రాసిన 1984 అనే నావెల్ దీనికి ఇన్స్పిరేషన్. ఏంటి 1984 నావెల్ అని అంటే, ఈ 1984 నావెల్ నిరంకుశత్వం అనేది, నిరంకుశత్వం అంటే మా ఒకడే ఆడు చెప్పింది జరిగినట్టు జరుగుతుంది కదా, హిట్లర్ లాంటి నిరంకుశుడు. నిరంకుశత్వం వల్ల ఎలాంటి పరిణామాలు ఉంటాయి, సత్యాన్ని డిస్టార్ట్ చేయడం వల్ల, ట్రూత్ని డిస్టార్ట్ చేయడం వల్ల, అంటే అసలైన సమాచారం బయటకు రానివ్వకుండా డిస్టార్ట్ చేస్తూ తారుమారు చేసి ప్రజలకు పంపించడం వల్ల ఎలాంటి ప్రమాదాలు ఉంటాయి, వ్యక్తిగత స్వేచ్ఛ లోపిస్తే ఎలాంటి నష్టాలు జరుగుతాయి, ఇవన్నింటినీ కూడా ఆ నవల్లో డిస్కస్ చేశారు. అలాగే నిరంతరం నిఘా ఉంటుందన్నమాట. బిగ్ బ్రదర్ అనే వ్యక్తి ఆ రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళపైన నిఘా పెట్టి ఉంటాడు. నిరంతర నిఘా, ప్రభుత్వ నియంత్రణ, ట్రూత్ అండ్ రియాలిటీ స్వభావం, ఇవి ఎలా మారతాయి అనేది నవల రూపంలో చర్చించారు. ఇందులో హీరో మొదట తిరుగుబాటు ఆలోచనతో ఉన్నా కానీ చివరకు బిగ్ బ్రదర్ను ప్రేమించడం మొదలు పెడతాడు. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఒబీడియన్స్కి సంబంధించిన స్టడీ చదివాం మిల్గ్రామ్ది, అలాగే జింబార్డో స్టడీ చూసాం. దానికి ఎఫెక్ట్ ఇక్కడ చూస్తున్నాం. అంటే నువ్వు మొదట వ్యతిరేకించినా కానీ కొంతకాలానికి ఆ బిగ్ బ్రదర్ని, బిగ్ బ్రదర్ అంటే నియంత, ఆ నియంతని ప్రేమించడం మొదలు పెడతాడు. ఆ నవల స్ఫూర్తితోనే ఈ బిగ్ బ్రదర్ అనే షో మొదలైంది. మన దేశంలో దాన్ని Big Boss అని పిలుస్తున్నాం. నవల్లాగే ఇక్కడ కూడా నిరంతరం కూడా కెమెరాలు ఉంటాయి. దాదాపు 50, 60 కెమెరాలు నిరంతరం ప్రతి చోట పర్యవేక్షిస్తూ ఉంటాయి. అలాగే మనం 24/7 కాకపోతే ఒక 7 అవర్స్ వాళ్ళు నిద్రపోయాలనుకున్నా 20 అవర్స్ జరిగే జీవితాన్ని మనకు గంటలో కుదించి చూపుతారు. అంటే సెన్సార్ చేస్తారు, డిస్టార్ట్ చేస్తారు. ఏది మనకు చూపించాలనుకుంటున్నారో దాన్ని మాత్రమే చూపిస్తారు. అలాగే అన్ని కెమెరాల్లో ఏ కెమెరాలో ఉన్నది మనకు చూపించాలంటే దాన్ని చూపిస్తారు తప్ప మొత్తం చూపించడం సాధ్యం కాదు. అలాగే మన జీవితంలో కూడా ఏ ఒక్క వ్యక్తి జీవితాన్ని కూడా మనం పూర్తిగా తెలుసుకోలేమంటానికి నాకు Big Boss హౌస్ పెద్ద ఉదాహరణగా కనిపిస్తుంది. ఎందుకంటే Big Boss హౌస్లో అన్ని కెమెరాల మధ్య ఒక వ్యక్తి అన్నిసార్లు ఎలా చూస్తాడనే విషయం మనం గ్రహించలేము. మనకు చూపించిందే చూస్తాం. అలాగే ఒక వ్యక్తి జీవితంలో కూడా మనకు కనిపించిందే చూస్తామే తప్ప మనకు కనిపించని దాని వెనక అతని జీవితం ఏముందనేది మనకు ఎప్పటికీ కూడా అర్థం కాదు. అలాగే ఇక్కడ కూడా ఆ నవలలాని ఇక్కడ కూడా వాళ్ళని ఆకలి దప్పులు, నీళ్ళు ఇవ్వరు. మనం అప్పుడప్పుడు గమనిస్తున్న బిగ్ బాస్లో కూడా కొంచెంసార్లు రేషన్ పెడతారు, తక్కువ రేషన్ ఇస్తారు. ఆ తక్కువ రేషన్ సర్దుబాటు చేసుకోవాలి. అలాగే నిద్రలో సమస్యలు ఏంటి, ఒకరోజు 10 గంటలకి లైట్ ఆర్పేస్తాడు, ఇంకో రోజు 2 గంటలకు టాస్క్లు పెడతాడు. 2 గంటల టాస్క్ పెట్టి మళ్ళీ 6 o'clock లేపుతాడు. ఈ డిస్టర్బెన్సెస్, ఈ ఫుడ్డు, అసలే అది జైలు లాంటి జీవితం, బయట ప్రపంచ సంబంధం ఉండదు, పోటీ ఉంటుంది, స్ట్రెస్ ఉంటుంది, కాంపిటీషన్ ఉంటుంది, గ్రూప్ డైనమిక్స్ ఉంటాయి, గ్రూప్ కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి, టాస్క్లు ఉంటాయి, సర్వైవ్ కావాలి, సర్వైవల్ థ్రిల్లర్ అది. ఎందుకంటే చివరి వారం వరకు ఎవరు నిలబడతారు, చివరి వారం వరకు ఎవరు గెలుచుకుంటాడు, అదే కదా కోరిక మొత్తం కూడా. ఈ సర్వైవల్ థ్రిల్లర్, ఇవన్నిటి దోరు నిద్రతోనూ ఆకలితోనూ ఆడుకోవడం. సో ఇవన్నీ కలిపి బిగ్ బాస్ని చాలా ఆసక్తికరంగా తయారు చేస్తాయి. అందుకే ఇన్ని కోట్ల మంది, ఇన్ని దేశాల్లో, చాలా దేశాల్లో Big Boss షోలు నడుస్తున్నాయి, బిగ్ బ్రదర్ షోలు. అలాగే మన దేశంలో Big Boss షోలు దాదాపు అన్ని భాషల్లో నడుస్తున్నాయి. హిందీ, తమిళ్, మలయాళం, కన్నడ, మన తెలుగు అన్ని చోట్ల నడుస్తూ ఉన్నాయి. సో అసలు దీని ద్వారా ఏమొస్తుంది, ఎందుకు చూడాలి అసలు Big Boss? చెత్త షో అనేవాళ్ళు ఉన్నారు కదా. మన సిపి నారాయణ గారు చెప్తుంటారు కదా, మామూలుగా Big Boss అంటే బూత్ షో అని చెప్తూ ఉంటాడు. కానీ జింబార్డో ఏమన్నాడంటే, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ ప్రొఫెసర్ ఉన్నాడు కదా, ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. జింబార్డో ఏమంటాడంటే Psychology బోధించడానికి రియాలిటీ టీవీ చక్కని లాజికల్ అవకాశం అంటాడు.
ఎందుకు? ఇతరుల ప్రవర్తన గమనించడం పైన అందరికీ ఆసక్తి ఉంటుంది. అందుకే రియాలిటీ షోలు బాగా పాపులర్ అయ్యాయి. నేనైతే జీవితకాలం చూడమన్నా చూస్తానంటాడు జింబార్డో. ఎందుకు? As a psychology professor he is very much interested to observe the behaviour of a human being and a group of human beings. Interest కాబట్టి ఆయన ఆ మాట అన్నాడు. Psychology కి ప్రజలకు మధ్య మీడియా ఒక గేట్ కీపర్ లాగా పనిచేస్తుంది. అది కొంచెం ప్రజలను తప్పుదారి పట్టించేలాగా ఉంటుంది. ఎందుకంటే కొన్ని తప్పుడు అంశాలని, కొన్ని తప్పుడు విలువలని ప్రోత్సహించేలాగా ఉంటుంది అనే విషయం విమర్శించాడు. ఆ విమర్శ కూడా ఉంది. ఎందుకు? కొన్ని రాంగ్ పోర్ట్రేషన్ జరుగుతుంది, అది మాత్రం తప్పని చెప్పాడు. అయితే ఈ షో ద్వారా విలువైన Psychology ని ప్రజలకు అందించవచ్చు అని ఆయన జింబార్డో చెప్పాడు. అంతేకాదండి, జింబార్డో డిస్కవరీ ఛానల్లో the human zoo అనే Reality Show కూడా అతను అడ్వైజర్గా, సైంటిఫిక్ అడ్వైజర్గా పనిచేశాడు. ఏంటి ఆ షో అంటే, ఆ షో ఏంటంటే, ఆ షో చూసేటప్పుడు ప్రేక్షకుల్లో కలిగే మార్పులు, ప్రేక్షకులు కలిగే మార్పులు ఏంటి, ప్రేక్షకులు ఎలా రియాక్ట్ అవుతున్నారు, వాళ్ళ ఎమోషన్స్ ఎలా మారిపోతున్న విషయం కూడా అబ్జర్వ్ చేశారు. Not only in the group, జూలో ఉన్న వాళ్ళు కాదు, హ్యూమన్ జూలో ఉన్న వాళ్ళు కాదు, ప్రేక్షకుల్లో కూడా. ఆ తర్వాత ఏం జరుగుతున్న విషయాన్ని అంచనా వేశాడు. So first impression, body language, social attraction, group domination, lie detection, impact of beauty, impact of size, social influence, ఇలాంటి రకరకాల సైకలాజికల్ డైనమిక్స్ని, సైకలాజికల్ కాన్సెప్ట్ని ఆయన అధ్యయనం చేశాడు. అందువల్లనే Big Boss అనేది జస్ట్ ట్రాష్ కాదు, అందులో చాలా Psychology ఉంది. సో హౌస్మేట్లలో ఒక తల్లి లాంటివి ఉంటారు, అక్క లాంటి వాళ్ళు, చెల్లి లాంటి వాళ్ళు, స్నేహితులు లాంటి వాళ్ళు, ప్రియురాలు లాంటి వాళ్ళు, శత్రువు లాంటి వాళ్ళు. అందుకనే ఇంత ఒక్కొక్క చూసేవాళ్ళు ఒక్కొక్క క్యారెక్టర్తో అక్కడ ఉన్న ఒక్కొక్క పార్టిసిపెంట్తో ఐడెంటిఫై చేసుకుంటారు. సో ఐడెంటిఫై చేసుకొని ఆ పాత్రలు ఎలా ప్రవర్తిస్తున్నాయి, ఆ పాత్రలు ఎలా బిహేవ్ చేస్తున్నాయి అనే విషయం వాళ్ళకి ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అందుకనే ఆ గ్రూపులు ఏర్పడతాయి. అలాగే గెలుపు, ఓటమి, ఆకలి, నిద్ర, గ్రూప్స్, గ్రూప్ డైనమిక్స్, అబద్ధాలు, సో పాలిటిక్స్, గ్రూప్ పాలిటిక్స్, ఇవన్నీ ఒంటరితనం, అవమానం, ఛాలెంజ్లు, ఇవన్నీ ఒక వ్యక్తి ప్రవర్తన పైన, ఒక వ్యక్తి మనసు పైన ఎలాంటి ప్రభావం చూపిస్తానే విషయం కూడా మనం చదవచ్చు, మనం అధ్యయనం చేయొచ్చు. సో ఇది జస్ట్ చెత్త షో కాదు, it is a good psychological show if you are really observing and really studying the in a scientific way. అందుకనే యూకేలో, బ్రిటన్లో బిగ్ బాస్కి, బిగ్ బ్రదర్, అక్కడ బిగ్ బ్రదర్కి ఒక రెసిడెంట్ Psychologist ని పెట్టుకున్నారు. అంటే బిగ్ బ్రదర్ టీంలో ఒక రెసిడెంట్ Psychologist ఉంటాడు, ఆయన పేరు జూడీ జేమ్స్.
ఇతను ఏం చేస్తాడంటే ఆ హౌస్మేట్ల యొక్క పర్సనాలిటీ, సోషల్ డైనమిక్స్ ఇలాంటివన్నీ కూడా మొత్తం అబ్జర్వ్ చేసి వారం వారం కూడా విశ్లేషణ అందిస్తాడు. సో అలాగే ఇంకొక జెఫ్రీ బిటి అనే Psychologist కూడా బాడీ లాంగ్వేజ్ పైన, బిగ్ బ్రదర్లో ఉన్న హౌస్మేట్ల యొక్క బాడీ లాంగ్వేజ్ పైన అధ్యయనం చేస్తూ ఉంటాడు. అంటే కమ్యూనికేట్ చేసేటప్పుడు వాళ్ళ హావభావాలు ఎలా ఉంటాయి, వాళ్ళ యొక్క ఎలాంటి లాంగ్వేజ్ వాడుతున్నారు, వాళ్ళ యొక్క సింబల్స్ ఎలా ఉంటాయి, వాళ్ళ మాటలు ఎలా పనిచేస్తున్నాయి, ఇలాంటి విషయాలపైన ఆయన వారం వారం కూడా విశ్లేషణ అందిస్తూ ఉంటాడు. అలాంటి ప్రయత్నమే మేము కూడా భారతదేశంలో తొలిసారి, తెలుగులో తొలిసారి Psy Talks ఛానల్లో మేము ఆ ప్రయోగం చేయబోతున్నాం. నేను Big Boss ఫస్ట్ సీజన్ నుంచి ఒక మధ్యలో I think third season ఏదో చూడలేదు, థర్డ్ ఆర్ ఫోర్త్ సీజను, ప్రతి సీజన్ నేను చూస్తాను. చూసి చాలా కాలం నుంచి కూడా దీన్ని అనలైజ్ చేయాలి అనే ఒక ఆలోచన నాకు ఉంది. సో ఈ సంవత్సరం ఈ సీజన్లో వచ్చే Big Boss షో పైన పార్టిసిపెంట్ యొక్క పర్సనాలిటీస్, వాళ్ళ emotions, emotional manipulations, group dynamics, అలాగే ఛాలెంజెస్, ఎవరు కరెక్ట్గా బిహేవ్ చేస్తున్నారు, ఎవరు పోర్ట్రే చేస్తున్నారు, ఎవరు నటిస్తున్నారు, ఇటువంటి అంశాలపైన నేను మీ వారం వారం విశ్లేషణ ఇస్తాను. అంతేకాదు, వాటిల్లోంచి ఆ Big Boss యొక్క పార్టిసిపెంట్స్లో కానీ బిగ్ బాస్లో జరిగే సంఘటనలు, సందర్భాలు, వీటిల్లోంచి ఒక కామన్ మ్యాన్ ఏం నేర్చుకోవచ్చు, అంటే చూసేవాళ్ళు ఏం నేర్చుకోవచ్చు అనే అంశాలపైన కూడా నేను విశ్లేషణ అందిస్తాను. ఈ విశ్లేషణ మీరు మర్చిపోకుండా, లేకుంటే మిస్ అవ్వకుండా చూడటం కోసం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే Psy Talks ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీరు మిస్ అయ్యారంటే మీరు గొప్ప Psychology లెసన్స్ మిస్ అవుతారు. ఎందుకంటే Psychology లెసన్ చెప్తే కొంచెం బోర్ కొట్టేస్తుంది. అదే Big Boss రూపంలో చెప్పామనుకోండి అట్రాక్టివ్గా ఉంటుంది. ఎందుకు అక్కడ ఆల్రెడీ ఒక పాపులర్ షో నడుస్తూ ఉంటుంది, అందులో ఒక డ్రామా ఉంటుంది, ఒక ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. వీటి ద్వారా Psychology చెప్పే ప్రయత్నం మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆ Psychology పాఠాల కోసం, Psychology అనాలిసిస్ కోసము, ప్రిడిక్షన్స్ కోసము, ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారనే ప్రిడిక్షన్ కోసం కూడా తప్పకుండా Psy Talks ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో వారం మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను మీ Psychologist Vishesh.